శ్రీకృష్ణ భగవానుడు రుక్మిణీదేవికి హంస యొక్క లక్షణాన్ని చెప్పబోతూ ఉన్నాడు. దేవి, ప్రాణేశ్వరుణ్ణి చూచి అమ్మవారిలా అంటూ ఉన్నారు. ప్రాణేశ్వర, అనిన వెలుగటంచు అందురు కొందరు, ఏమి వస్తువదియు ఎట్టులుండు తెలుపు మంచు వేడ దేవకీ నందనుడాధరమున ఇట్టులని ఏ ఏ సతికి. ప్రాణేశ్వర, యోగీశ్వరులు వెలుగును దర్శించి పరమానందభరితులవుతారని మీరిదివరకు శిష్యవరులకు ఉపదేశిస్తున్న సందర్భములో సూచాయిగా విన్నాను. అది నాకు బోధపడేటట్లు తెలుపు స్వామి, తెలియజేయి స్వామి అని అడుగుతోంది. అప్పుడు స్వామిగారు ఇలా అంటున్నాడు, దేవి, వెలుగనగా పరమాత్ముడే. ఆ వెలుగు అది భగవత్ స్వరూపము రుక్మిణి. వెలుగనగా అనలార్క చంద్ర వెలుగులు కాదా, వెలుగులకెల్లను మొదలిటి వెలుగే ఈ విశ్వమెల్ల వెలిగించు తగన్. సూర్యుని యందు ప్రకాశించే వెలుగు, చంద్రుని యందు వెలువడే వెన్నెలయనే చల్లని వెలుగు, నక్షత్రముల యందు ప్రకాశించే వెలుగు, మినుగురు పురుగుల యందు తళ తళమనే వెలుగు, సర్వప్రాణికోటి యొక్క నేత్రముల యందు ప్రకాశించి ప్రపంచాన్ని చూపిస్తున్న వెలుగు, వాక్కు ధ్వనులను వెలికి ప్రదర్శించేటువంటి ధ్వని వెలుగు, శరీరాన్ని ప్రకాశింపజేసేటువంటి నాడీ మండలమునందు గల ఉష్ణోగ్రత అనే వేడిమి వెలుగు, ఒకటేమిటి ఈ ప్రపంచాన్నంతటినీ జీవింపచేస్తూ ఉన్న వెలుగు పరబ్రహ్మస్వరూపమైన వెలుగది రుక్మిణి. అబ్జభవాదుల కాదారమగు వెలుగు, బ్రహ్మాదులకు ఆధారమైనది ఆ వెలుగు. ప్రణవ రూపం బునై పరగు వెలుగు, ఆ తారక బ్రహ్మమై ప్రకాశిస్తూ ఉన్నది ఆ వెలుగే. దివిజేంద్ర సురులకు తేజమిచ్చిన వెలుగు, దేవేంద్రాది దేవతలకు కూడా ఆ యశశ్చంద్రికలను అనుగ్రహించినది ఆ వెలుగు. పంచభూతములందు ప్రభలు వెలుగో, ఆకాశమునకు గాలికా శక్తి, అగ్నికా శక్తి, నీటికా శక్తి, భూమికా శక్తి ఇచ్చింది ఆ వెలుగే. అష్టదిక్పాలకు రయందు కలిగిన వెలుగు, తార చంద్రార్కుల దనరు వెలుగు, 14 లోకముల్ ప్రభలి నిండిన వెలుగు, సిద్ధచారణులందు చలంగు వెలుగు, నిఖిల జీవుల ఎందును నెగడు వెలుగు, అఖిలమునకును పరమునై అలరు వెలుగు, చలగి ఆ వెలుగు ఇట్టని చెప్పుటకును కమలజునకైన శక్యంబుగాని వెలుగు. ఆ వెలుగు ఇట్లాంటిది, అది ఇంతటిది అని దాని ఉనికిని కనిపెట్టడానికి బ్రహ్మాదులకు సాధ్యం కాదు. అటువంటిది ఆ వెలుగు రుక్మిణి. కానీ వెలుగుచూ మలుగక, ఇప్పుడు మనం పొరపాటున ఆ దివిటి చేత పట్టుకొని ఇట్లా దివిటి ఇటు చేత పట్టుకొని ఇటు మలుకొని ఉన్నామనుకో, ఇది ఎక్కడైనా ఒక చెత్తకు తగులుకునిందంటే అది అంటుకునేస్తుంది, ఇది రగులుకునేస్తుంది. పొరపాటున దేన్ని స్పర్శిస్తే దానికంతా అంటుకునేస్తుంది. కానీ సూర్యుని యొక్క కాంతి అన్ని ప్రదేశాల మీద పడతా ఉంది, కానీ ఎక్కడ అది మండుకోవడం లేదు, రగులుకోవడం లేదు. చంద్రుని యొక్క కాంతి, ఈ కాంతి స్వరూపాలన్నీ కేవలం వెలుగై ప్రకాశిస్తూ ఉన్నాయే కానీ మలుక్కోవడం లేదు. అవిగైనా మలిగేటట్లయితే లోకం ఎప్పుడో గాలిపోయి ఉంటుంది. ఎవడు ఉంటాడు కావిలి ఆర్పేదానికి చెప్పి ఎల్లకాలం? సూర్యకాంతి రగులుకునేటట్లయితే ఒక్కసారిగా ప్రపంచమంతా బగ్గుమని మండుకుంటే ఇంకెవడు ఆర్పేది, ఎవడు చెప్పు? అది వెలిగే గాని మలిగేది కాదు. అటుది బ్రహ్మస్వరూపమైనటువంటి వెలుగది. కాబట్టి వెలుగుచు మలుగక ఎప్పుడు వెలుగై భువనంబులెల్ల వెలిగించుటచే వెలుగను నామము గల్గెను. అది వెలుగయి ప్రకాశిస్తా ఉందే గాని మలగడం లేదు.
మలిగిందంటే కాల్చేస్తుంది. మలిగేది అగ్ని, వెలిగేది బ్రహ్మము. కాబట్టి దానికి వెలుగను నామము గల్గెను, వెలి లోపల గలిగి వెలుగు వెలిగించుట చే. ఒక మాట మనం మాట్లాడితే దాని వెనకాల, ఈ మాటకు వెనకాల ఏముంది, దేని దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నాడు ఈ మాటనని వెలుపల లోపల కూడా అవగాహన చేసుకోగలిగినటువంటి జ్ఞానం అనే వెలుగది. ఒక మాట ఒక వ్యక్తి మాట్లాడితే ఇంకా దాన్ని ఏ దృష్టితో మాట్లాడినాడు, ఏ ఆలోచనతో మాట్లాడినాడు అని దాన్ని వెనుక ముందు కూడా ఆలోచన చేస్తారు చూడండి మేధావులుగా ఉండేవాళ్ళు. అది వెలుగు, ఆ జ్ఞానం అనేటువంటి వెలుగు. దాన్ని ఏమని వర్ణిస్తాం చెప్పు? అది మలిగే వెలుగు, మలిగే అగ్గి కాదు అది, అది ప్రకాశించే వెలుగు అది. వెలుగనంగను దీపంబు విధము నుండు నంచు కొందరందురు చూవే అగ్నులగుచు నిఖిలమునకును కళలను నిచ్చి తాను నిష్కళారూపమయ్యుండు ఏమిగాక. వెలుగంటే దీపం వలె ప్రకాశిస్తా ఉంది, అది వెలుగు అని అనుకుంటారు. అది అజ్ఞానులు చెప్పే మాట కాదు. అది అన్నిటినీ వెలిగించి తాను మాత్రం వెలగకుండా ఉంది, అది వెలుగు. నిఖిలమునకు కళలననిచ్చి సూర్యునిగా తేజస్సును, చంద్రునిగా తేజస్సును, నక్షత్రాలుగా తేజస్సును, ప్రణవమునుగా తేజస్సును, సకలమునకు ఆ తేజస్సునిచ్చి తాను నిష్కళ రూపమయ్యుండు ఏమిగాగా. అది ఏమీ కాకుండా ఉంది, అది అహంకారం లేకుండా ఉంది, అది నిష్కళ. ఎన్నెన్ని వ్యాఖ్యలొప్పుచునున్నను పరవస్తువునకే ఊహింపదగు కన్నే విపరీత భావములెన్నడు చేయంగ తగదు ఎవరికైనా. నేను ఎన్ని కోణాలలో ధర్మాలను చెప్పుకుంటా వచ్చినా దీనికి సంబంధించినవే ఇవన్నీ కూడా అని నువ్వు అన్వయం చేసుకోవాలి. నేను ఎన్ని కోణాలలో చెప్పుకొని వచ్చినా ఇవన్నీ కూడా ఆ తారక బ్రహ్మమునకే అన్వయించుకోవాలి, దానికంటే ఇతరమైనవి లేవు.